వెంకటరమణ జ్ఞాపకార్థం మానవతా దృక్పథంతో సేవ చేయడమే లక్ష్యంగా ఎంసీఆర్ ఫౌండేషన్ స్థాపించడం జరిగిందని రవాణా శాఖ విశ్రాంత ఉద్యోగి మిద్దెం చిన్నారావు మీడియాకు తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం నిర్మించిన షెల్టర్ వద్ద ఆయన వర్ధంతిని పురస్కరించుకుని చిన్నారావు సతీమణి మిద్దెం లక్ష్మి, కుమార్తె వీర వెంకట లక్ష్మి, అల్లుడు విద్యాసాగర్, కుటుంబ సభ్యులు పద్మ, అభి, కుట్టి, అప్పికొండ వీరబాబు తదితరులు విద్య వృద్ధులకు, వికలాంగులకు, బాటసారులకు పండ్లు పంపిణీ చేశారు. తన కుమారుడు జ్ఞాపకార్థం మున్ముందు మరెన్నో సేవ కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చిన్నారావు మీడియాకు తెలిపారు.
చాలా మారుమూల ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు. వారందరికీ చేయూత ఇవ్వాలి ఈ ఎంసీఆర్ ఫౌండేషన్ ద్వారా అనే ఒక దృక్పథంతో ఈ ఫౌండేషన్ మరి ఏర్పాటు చేయడానికి నాకు వచ్చినటువంటి ఆలోచన, ఆ ఆలోచన ద్వారాగా కొద్దిమంది పెద్దలు కూడా దీన్ని గైడ్ చేశారు. ఈ విధంగా చేయడం మంచిది, సేవా దృక్పథం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా ఒక ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది అనే దాని మీద వాళ్ళ ఆలోచనలు ఆచరణలో తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని ద్వారాగా చాలా ఆ నిరాశ అయిన వారిని నేను మరి ఆదరిస్తూ ప్రోత్సాహ ప్రోత్సాహపరుస్తా ఉన్నాను. అనేక మందికి పేదవారికి భోజనం పెడతా ఉన్నాం, అదే అలాగే వికలాంగులకి భోజనాలు పెడతా ఉన్నాం, అలాగే మరి అనా మూగ పిల్లలకి భోజనాలు పెడతా ఉన్నాం. మరి అలాగే కొంతమందికి ఆ రైస్ బ్యాగ్స్ అని ఇలాగా కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఆ కొంతమందికి మేము పళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశాము.